సార్ నమస్కారం. ఈరోజు మనము కాసెట్టి సంజీవరాయుడు సార్ దగ్గరికి వచ్చాము. కాసెట్టి సంజీవరాయుడు సార్ గారికి ఫిలాంథ్రోపిక్ సొసైటీ హైదరాబాద్ వారు రైతు మిత్ర నేషనల్ అవార్డు ఇవ్వడం జరిగింది. సార్, ఈ అవార్డు వచ్చినందుకు మీకు ఏ విధంగా సంతోషం ఉంది?
అవార్డుల గురించి నాకు పెద్దగా నాకు అవార్డుల కోసం పని చేయలేదండి. నేను రైతులకి వాళ్ళకి వాళ్ళ సరుకును అమ్మడము, నేను వాళ్ళతో వచ్చిన ఏదో కమిషన్తో నేను బతకడం అనేది అలవాటు అయిపోయింది. ఇది అప్పట్లో వచ్చేసి మండీలు ఇన్ని లేవు. ఫస్ట్ స్టార్టింగ్ నేనే దాన్ని ఇది చేసినాను. స్టార్టింగ్ నుంచి రైతులకి మంచిగా అమ్మిస్తే నాకు సరుకు వస్తుంది, లేదంటే వేరే మండికి పోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి సేవ చేసుకుంటూ వచ్చాను. ఈ అనంతపురంలో మామూలుగా మామిడి పండ్లు సపోటలు అమ్మేది అది మా అత్త మా మామలు అనేది వెంకటన్న మండి. వెంకటన్న అంటే ఆయన ఫేమస్. అనంతపురంలో 2-3 మండీలు ఉన్నప్పటి నుండి ఆయన మండి ఉండింది. అప్పటి నుండి మండి ఉంది కాబట్టి ఆయన కూతురు నేను చేసుకున్నాను. ఆయన కూతురు చేసుకుని నుంచి ఆ కొడుకు ఉండేది. ఆ కొడుకు అనేది మధ్యలో ఏదో ఆయన బాగాలేక చనిపోయాడు. నాకు బాధ్యతలు అనేది ఇంకా మండి అనేది నాకు అలవాటు అయిపోయింది. ఆ మండీలో ఆ సరుకులు అమ్మడము, ఇవన్నీ మామిడి పండ్లు, సపోటాలు, సీతాఫలాలు, ఆల్ ఫ్రూట్స్ అమ్ముతా అంటే ఇప్పుడు అప్పుడు చీనాకాయలు లేదు.
ఓకే.
కానీ ప్రతి ఒక్కరూ రైతులు ఏమనే వాళ్ళంటే హైదరాబాద్ పోతిమి, నాగపూర్ పోతిమి, బాడికి రాలే, మాకు ఛార్జీలు గీలే, అన్నీ ఆడ పోసి వచ్చినాము చీనాకాయలని చాలా బాధపడేవాళ్ళు.
ఓకే.
అప్పుడు మాకు ఒక ఐడియా వచ్చింది. అదేందో ఎక్స్పోర్టర్లను వాళ్ళనే ఇక్కడ తీసుకొచ్చి మన అనంతపురంలో మండి పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అప్పుడు కలెక్టర్, అప్పుడు సార్ ఏం చేశాడంటే, కలెక్టర్ మీరంతా రోడ్లలో మీరు మామిడి పండ్లు అమ్ముతారు, మీరంతా మార్కెట్ యార్డ్కి పోవాలని. మార్కెట్ యార్డ్లో ఏది పశువులు అంతా పెంట అంతా ఉండే అక్కడ మమ్మల్ని వదిలేసినారు. అప్పటి నుండి మేము మండీలో వచ్చేసి అన్నీ అక్కడ తరలించినారు గుత్తి రోడ్డు మార్కెట్ యార్డ్. ఆ మార్కెట్ యార్డ్లో చీనీ పండ్లు సన్నగా మొదలు పెట్టినాం. అక్కడ మొదలు పెట్టినప్పటి నుంచి సంజీవ్ రాయుడు అనేవాడు సరుకు ఫస్ట్ స్టార్ట్ చేయడం అంటే ఒకటో రెండో మామూలు చిల్లరగా అమ్ముకుంటాను నేను మూటలు. నేను లోన్లు దించి అమ్మేది మొదలు పెట్టేదానికే హైదరాబాద్ వాళ్ళు ఫైవ్ స్టార్ వాళ్ళంట, మన ఫైవ్ స్టార్ వాళ్ళు కానీ సిండికేట్ వాళ్ళు కానీ పెద్ద పెద్దలు వాళ్ళు వందల కోట్లలో వాళ్ళు పెట్టుబడులు పెట్టేవాళ్ళు. వాళ్ళు వచ్చి హైదరాబాద్ సరుకు రాకుండా నాగపూర్ సరుకు రాకుండా చేసినారు. అనంతపురంలో మండీలు పడినాడు ఏమి అని మొత్తం ఎక్స్పోర్టర్లు అంతా వచ్చేది మొదలు పెట్టినారు. లాస్ట్ ఢిల్లీ నుండి వచ్చినారు, ఆగ్రా నుండి వచ్చినారు, జైపూర్ నుండి వచ్చినారు, ప్రతి ఒక్కరూ రాబట్టరు. నన్ను చూసుకొని నేను బిజినెస్ ఇక్కడ అందరికీ ఎక్స్పోర్టర్లను పిలిపించి సరుకు అమ్ము చూసినారు. ప్రతి ఒక్కరూ సంజీవ్ రాయుడు ఏదో ఆరో కొరగానే డబ్బు లేనోడు పెట్టినాడు జరుగుతుంది. మేము పెడితే ఎందుకు జరుగుతున్నారు? పెద్ద పెద్ద వాళ్ళు కూడా వాళ్ళు వీళ్ళంతా వచ్చినారు, డబ్బు పెట్టుబడులు పెట్టుకుంటూ నష్టపోతూ లాభపడుతూ కిందెట్లు మిందెట్లు పడి ఈరోజు మండీలు రెడీ చేసేదానికే ఈ రైతుల దగ్గర ఈ గుర్తింపు వచ్చింది. నెక్స్ట్ మళ్ళా చీనీకాయలు అయిపోతానే, చీనీకాయలు ఉన్నాయి. చీనాకాయల తర్వాత మళ్ళీ టమోటాలు అదే బాధే. కోలాருக்கு పోవాలా, పూనాకు పోవాలా, మదనపల్లికి పోవాలా, అమ్మకచ్చుకోవాలా, ఆడ వస్తే తీసుకోవాలా, లేదంటే దవలు కొట్టుకుని రావాలి. కానీ ఇలా రవాణా ఛార్జీస్ బాడీలు అన్నీ తగ్గిపోతాయి. అక్కడ నుండి ఇప్పుడు కోలారు నుండి ఎత్తినా యూపీకి పోల్చిందే, ఢిల్లీకి పోల్చింది. అదే ఇక్కడ నుండి ఎత్తినా అదే రవాణా ఖర్చులు తగ్గిపోతాయి. ఇక్కడే మండి పెడితే మనకి లోకల్గా ఉంటుంది. మన సరుకు పోయి అక్కడ పోయి అక్కడ నుండి అక్కడ పోయి ఇదంతా ఎందుకని చెప్పి పెట్టేసి ఆలోచన చేసి పెట్టేసి మార్కెట్ యార్డ్లో కొంచెం అరకొరగా జరుగుతుంది. మళ్ళీ బైపాస్ పోయినిచ్చి అక్కడంతా సపరేట్గా దాన్ని అంతా ఇది చేసి పెట్టేదానికి అది కూడా సేమ్ పరిస్థితి. అందరూ ఎక్స్పోర్టర్లు మొత్తం ఎక్కడ ఇండియా లెవెల్లో ఎవరున్నా కూడా వచ్చింది. అదే క్లిక్ అయింది. ఈరోజు మనకి ఏం మిగిలిందంటే జాతీయ అవార్డు, మన కూలీలు బతుకుతున్నారే, కూలీలు, రైతులు ఆనందం. రైతుల ఆనందం ఏమి, మాకు అనంతపురంలో సరుకు మాకు నచ్చిన గిట్టుబాటు ధరలకి మేము అమ్ముకుంటాము అనే ధైర్యం అందరికీ ఉంది. ఈ రోజు సరుకు నాకు గిట్టలేదు, నేను ఈ రోజు అమ్మను రేపు అమ్ముతాను. అదే హైదరాబాద్కి ఢిల్లీకి ఎత్తకపోతే ఇతనికి ఇంటికి వచ్చే ఛార్జీలు ఉండవండి. అందుకోసం భయపడి ఏదో రేటుకి ఇచ్చేసి వస్తున్నారు. ఇది అలా కాదు, లోకల్ ఇంటికి పోతాడు, సాయంత్రానికి ఇంటికి మళ్ళీ పొద్దున్నే వచ్చి నాకు రేట్ అయితే ఇస్తా లేదంటే అంటాడు. అందుకు ఈ లోకల్లో మనం మంచి పని చేసినామంటే రైతులకు సేవ చేసినది ఆ మంచి పనికి ఈ నా నిదర్శనము. ఆ అవార్డు ఇచ్చినారు ఆ ఫిలాంథ్రోపీ వాళ్ళ సొసైటీ వాళ్ళు నన్ను గుర్తించి ఇచ్చినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలండి.
సార్, రైతులు అంటే ఎక్కడి నుంచి వస్తారు సార్ ఇక్కడికి? అనంతపురం జిల్లా వాళ్ళు ఒక్కటే వస్తారా? కర్నూలు జిల్లా, చిత్తూరు జిల్లా, కడప జిల్లా వాళ్ళు కూడా రాగలుగుతున్నారు?
ఇక్కడికి వచ్చేసి అనంతపురం జిల్లా వాళ్ళు వస్తారు, కర్నూలు జిల్లా వస్తారు, కడప వస్తుంది, చిత్తూరు వస్తుంది, ఇప్పుడు కర్ణాటకలో వచ్చేసి దావణగిరి, పావగడ, మన బళ్ళారి ఈ సైడ్ నుండి కూడా అనంతపురం సరుకులు వస్తారు. అంటే కర్ణాటక దగ్గరలో ఉంది కాబట్టి మనకు రెండు స్టేట్ల సరుకులు అంటే టమోటా కావచ్చు, చీనీ పండ్లు కావచ్చు, మంది సెంటర్ అయిపోయింది.
ఓకే
ఇక్కడ ఎట్లా సెంటర్ అంటే ఇక్కడ 3 రాష్ట్రాలు 4 రాష్ట్రాలు ఉన్నాయి. తమిళనాడు ఉంది, కేరళ ఉంది, బెంగళూరు ఉంది, మంది సెంటర్. ఇట్లా యూపీ ఇక్కడ ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి ఇంకా మీకు తెలియదు ఏం కాదు. ఢిల్లీ ఆగ్రా కావచ్చు, ఢిల్లీ కావచ్చు, లక్నో కావచ్చు, కాన్పూర్ కావచ్చు, జైపూర్ కావచ్చు, ఇవన్నిటికీ సెంటర్ ఇది ఇక్కడికి. అందుకు మంచి సెంటర్లో ఉంది కాబట్టి ఇక్కడ క్లిక్ అయింది. ఈ పొద్దు వందల కోట్ల బిజినెస్ అంటే ఒక బ్యాంకు వాళ్ళంతా వచ్చి బిజినెస్ ఎక్కువ ఎలా జరుగుతుందంటే వందల కోట్లు. ఇది గవర్నమెంట్ చేయలేని పనులు మేము చేసినాము అని అనుకుంటున్నాము కాదు, ప్రజలు అంటారు, జనాలు అంటారు, అన్న మీరు మండీలు పెట్టినాక ఈ పొద్దు మీరు సంపాదించినారో లేదో తెలియదు కానీ మేము కూలీలు 300 కూలీల కోసము రోడ్లలో కాసుకొని బండ్లు ఎక్కిపోతా అంటే ఈరోజు మార్కెట్లో మేము 1000 1500 సంపాదించుకుంటున్నాం అంటే ఇంకా ఆనందం వాళ్ళ దీవెనలే మా అదృష్టము అంతే.
సార్, రోజు ఎంతమంది జీవనాధారం చేస్తున్నారు కూలీలు ఆ మార్కెట్ యార్డ్లో?
ఒక లోడుకు వచ్చేసి దించేకైతే అవలీలుగా 10 మంది దించుతారు, ఎత్తేకైతే 20 మంది కల్లా.
Okay
అంటే ఒక 10 టన్నులు 20 టన్నులు బండి లోడ్ చేయాలంటే 30 మంది బతుకుతారు.
okay
అంటే లోడింగ్ అన్లోడింగ్కి 30 మందికి ఒక బండికి చొప్పున ఎన్ని బండ్లు వస్తాయి, ఎన్ని వందల టన్నులు వస్తాయి, ఎన్ని వేల టన్నులు వస్తాయి.
okay
ఒక చీనీ పనులు పొద్దు 1000 నుంచి 2000 టన్నుల వరకు వస్తుంది.
ఓకే
ఎంతమంది బతుకుతారంటే వేల మంది బతుకుతున్నారు. మళ్ళీ దాంట్లో డ్రైవర్లు, దాంట్లో మళ్ళీ ఐచర్లలో, దాంట్లో ఎంతమంది అంటే దీంట్లో ఒక మండి ఓనర్ కాటు నుండి, డ్రైవర్ కాటు నుండి, కిషన్ కాటు నుండి ఇంతమంది ఉపాధి కల్పించినామనే సంతోషం మాకుంది.
okay.
అందుకు ఈ రైతులకు కూలీలకి మేము సేవ చేసిన దానివల్ల మాకు
సార్, ఈ యొక్క మీ యొక్క సేవ హైదరాబాద్ వాళ్ళు ఎలా గుర్తించారు?
హైదరాబాద్ వాళ్ళకి సరుకులు తక్కువ తగ్గినాయి. అనంతపురంలో ఎవరు మండి పెట్టినారు, ఎవరు వాళ్ళతో కాంటాక్ట్ అయిదామని ఇక్కడికి వచ్చినారు. ఇక్కడికి వచ్చి వాళ్ళు ఢిల్లీకి పంపించే ఎక్స్పోర్టర్లు ఇక్కడికి పిలిపించుకున్నాం మేము.
ఓకే
హైదరాబాద్కి వచ్చే వాళ్ళంతా ఇక్కడ వచ్చినారు.
ఓకే
ఈడ మాకు క్లిక్ అయింది. హైదరాబాద్ కంటే రైతులకి ఇక్కడ 3,000 4,000 తేడాతో ఉంది అమ్ముతాడు. హైదరాబాద్లో 25,000 అమ్మితే మేము 29,000 30,000 అమ్ముతాము.
ఓకే
రైతుకి ఇంకా మనం ఎంత అనుకూలంగా మనం వాళ్ళకి రైతుకి గిట్టుబాటు ధరలు ఇచ్చినామనేది గవర్నమెంట్కి తెలిసిపోయింది, మార్కెట్ యార్డ్కి తెలిసిపోయింది. ఈ మార్కెట్ మన ఆంధ్రప్రదేశ్లోనే మార్కెట్ ఆదాయం ఏదైనా ఉందంటే అనంతపురం అని చెప్తాను.
ఓకే సార్, ఈ మార్కెట్లో చైర్మన్లు, డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళు మీకు ఏ విధంగా స్పందిస్తారు? అంటే ఏమైనా ప్రాబ్లం వచ్చింది అది క్లియర్ చేయండి అని అడిగితే?
ప్రాబ్లం వచ్చిందంటే కొంతమంది అనంతపురం మార్కెట్లో అయితే కొంతమంది చైర్మన్లు చాలా బాగా చేసినారు, కొంతమంది ఫండ్స్ లేవు అని చెప్పేసి కొన్ని కొన్ని అరకొరగా ఉన్నాయి ఈ మధ్య.
Okay okay
ముందైతే మాత్రం చేసినారండి, బాగానే చేసినారు. ఇంప్రూవ్మెంట్ కూడా బాగా సహకరించినారు.
okay
ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నేను ఈరోజు నా అవార్డు గురించి మాట్లాడేదానికంటే మాకు అనుకూలాలు ఇంకా రైతులకు లేవండి.
okay sir. Okay
మీరు కరెక్ట్ పాయింట్ అడిగినారు నన్ను ఇప్పుడు. ఎందుకంటే మార్కెట్ యార్డ్లో వర్షం వస్తే కాయలు నానిపోతున్నాయి, ఎండకు కాయలు డ్యామేజ్ వస్తున్నాయి.
ఓకే ఓకే
యాక్చువల్గా ఇంత ఫస్ట్ నుండి ఉన్నాను నేను మండి ఉన్నా, నా మండి ముందర షెడ్ లేదండి. ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి?
okay ఓకే
ఇప్పుడు ఏమంటే ఈరోజు నేను ఏదో రాజకీయంగా ఉన్నాను కాబట్టి నేను ఈరోజు గట్టిగా పోరాడి చేయించుకోగలనేమో, కానీ ఇంతవరకు చేసి జరిగింది అంతా అన్యాయం అండి మాకు.
okay
అందరు మండీల ముందర వెనకసారి వచ్చిన వాళ్ళ మండీల ముందర అంతా షెడ్లు వేసి పెట్టారు, మాకు లేదు. రోజుకు అర్ధ టన్ను వేస్ట్ అవుతుంది. అర్ధ టన్ను వేస్ట్ అయితే 15,000 రూపాయలు లాస్ Sanjeevarayudu అనేవానికి.
okay okay
ఇది గవర్నమెంట్ కూడా గుర్తించి మాకు అనుకున్నట్లు మాకు ఇవన్నీ చేయాలని చెప్పి నేను మీరు మంచి పాయింట్ చెప్పినారండి.
okay sir. Okay sir, thank you sir.
నమస్తే అండి.
మేడం, ఈ అవార్డు వచ్చినందుకు మీరు ఏ విధంగా సంతోషపడతా ఉన్నారు?
అంటే ఎన్ని రోజులు మా ఆయన చేసిన సేవకు, కష్టానికి ఈరోజు గవర్నమెంట్ గుర్తించి అవార్డు ఇచ్చిన దానికి సంతోషంగానే ఉందండి.
ఒక రైతు బిడ్డగా మిగతా రైతుల కష్టాన్ని అర్థం చేసుకుని రైతుల కోసమే సేవ చేశాడు. ఎంతసేపు ఒక వ్యాపారిగా పనిచేయలేదండి ఇన్ని రోజులైనా. ఒక రైతుకు ఎంతసేపు రైతుకు మంచి చేయాలా, రైతుని బాగుపరచాలా అనే విధంగానే తప్ప ఒక వ్యాపారస్తునిగా నేను మిగిలించుకోవాలా, వాళ్ళకి రూపాయి నష్టం వచ్చినా పర్లేదా అని ఏ రోజు ఆలోచించలేదు.
Okay
ఆయన ఆ విధంగానే నడుచుకున్నారు ఇంతవరకు. ఇక ముందు కూడా అలాగే ఉంటారని అనుకుంటున్నాను.
okay madam, thank you madam.